అది తమిళ కోటీశ్వరి షో. అంటే మన తెలుగులోలా ఎవరు మీలో కోటీశ్వరుడు షో అన్నమాట. ఆ షోలో సెలెక్ట్ అవ్వాలంటే తెలివితో పాటు ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలంటారు అందులో పాల్గొనే కంటెస్టెంట్స్. అయితే వందల మంది ఆడిన ఆ షోలో ఓ అమ్మాయికి హాట్ సీట్లో కూర్చునే అవకాశం వచ్చింది. ఆ అమ్మాయి పేరు ఈశ్వరి. Welcome to Eshwari అనగానే వేల మంది చప్పట్ల నడుమ మామూలు బట్టలతో సంప్రదాయం ఉట్టిపడేలా ఈశ్వరి ఎంట్రీ ఇచ్చింది. ఈ షోలో ఎంత గెలుచుకుంది అన్న మాటను పక్కన పెడితే ఆ షో వల్ల లక్షల మంది హృదయాల్ని గెలుచుకుంది ఈశ్వరి. ఎంతో మంది అమ్మాయిలకు స్ఫూర్తిగా నిలిచింది కూడా. అంతెందుకు, ఈ స్టోరీ విన్నాక మీరు కూడా శబాష్ ఈశ్వరి అంటారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి రూపాయికి అర్ధకు చేయి చాచి మరి యాచించే బ్రతుకులు, ఊరూరా తిరుగుతూ ఎక్కడ ఏ రోడ్డు పక్కన కొంత స్థలం కనిపించినా అక్కడ తాత్కాలిక గుడిసెలు వేసుకుని జీవించే జీవితాలు. అలాంటి సంచర జాతులకు చెందిన కుటుంబంలో పుట్టి చిన్నతనం నుంచే వీధుల్లో తిరుగుతూ చేతులు చాచి యాచించే కుటుంబంలో పుట్టిన ఈశ్వరి పుస్తకాన్ని చేతబట్టి ఏకంగా ఇంగ్లీష్ లిటరేచర్లో పీజీని పూర్తి చేసింది. తాను కల్వ పువ్వులా నీటిపై తేలియాడుతున్నా తనవారు ఇంకా బురదలో చిక్కుకున్నారని వారిని కూడా వెలుగులోకి తీసుకురావాలని ఆమె తన లక్ష్యంగా పెట్టుకుంది. ఆమె నిర్దేశించుకున్న లక్ష్యమే ఆమెకు లక్షల హృదయాలను దగ్గర చేసింది. మదురైకి చెందిన మునియాండి కుమారి దంపతులది యాచక వృత్తి. వాళ్ళకి ఐదుగురు పిల్లలు, రెండో సంతానం ఈశ్వరి. రోజుకి వంద రూపాయలు సంపాదిస్తే ఎక్కువ అనుకునే మునియాండి కూతురు చదువుతానంటే మాత్రం కాదనలేకపోయాడు. తన కుటుంబంలో ఒక్కరైనా చదవాలనుకున్నాడతను. ఈశ్వరిని స్కూల్లో చేర్పించాడు. యాచించగా వచ్చిన డబ్బుతోనే ఆ పిల్లను చదివించడం మొదలుపెట్టాడు. చిన్నప్పటి నుండి చదువుపై ఇష్టమైన ఆమెకు ఎంతో కష్టాన్ని ఓర్చి ఆమెను చదివించారు ఆమె తల్లిదండ్రులు. తనకు స్కూల్కు వెళ్లాలని ఉందని ఆమె తన నాన్నతో చెప్పడంతో ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాడు ఆమె తండ్రి. కానీ సామాజికంగా మాకు గుర్తింపు లేదు, మా కులం ఇది అని చెప్పే ధృవపత్రాలు లేవు. దాంతో పదో తరగతి పరీక్షకు హాజరు కావడానికి చాలా కష్టపడ్డాను. చదవలేనేమో అని ఎన్నో రాత్రులు ఏడ్చా. పరీక్ష ఫీజు కట్టాలంటే ఇబ్బందులు ఎదురయ్యేవి. మొత్తం మీద డిగ్రీ పాస్ అయ్యా. నా చదువు వెనక మా అమ్మా నాన్నల కష్టమే కాదు, అన్న, చెల్లెలు, తమ్ముడి కష్టం కూడా ఉంది. నా ఫీజులు, నేను వేసుకునే బట్టల కోసం వాళ్ళు కూలీలయ్యారు. వాళ్ళని చూసినప్పుడల్లా వీరందరికీ భవిష్యత్తులో నేను అండగా ఉండాలి అనుకునేదాన్ని. ఆ కష్టాలిచ్చిన స్ఫూర్తితోనే ఇంగ్లీష్ లిటరేచర్లో పీజీ చేశా అని చెబుతారు ఈశ్వరి. కొరడాతో చటేల్ చటేలమంటూ తమని తాము కొట్టుకుంటూ భిక్షమెత్తుకునే ఐదు వందల కుటుంబాలున్న గ్రామం అది. ఆ గ్రామంలో ఒక్కరంటే ఒక్కరు కూడా చదువుకోలేదు, అందరూ నిరక్షరాస్యులే. అటువంటి చోట పుట్టిన ఈశ్వరి ఇంగ్లీష్లో పీజీ చేయడం అంటే చిన్న విషయం కాదు. కుటుంబం ఎంత త్యాగం చేస్తే ఆ అమ్మాయి ఆ విజయాన్ని సాధించిందో తెలుస్తూనే ఉంది. ఈ విషయం బయట ప్రపంచానికి తెలిసింది మాత్రం తమిళంలో వస్తున్న మీలో ఎవరు కోటీశ్వర్లు అనే షో ద్వారానే. హాట్ సీట్ లో కూర్చున్న ఈశ్వరి చకచకా ప్రశ్నలకు సమాధానాలు చెబుతూ పన్నెండున్నర లక్షల రూపాయలను గెలుచుకుంది. ఆ డబ్బుని తీసుకుని వచ్చేస్తే తన గొప్పతనమేముంది, అక్కడే తన వాళ్ళ కోసం ఏదైనా చెయ్యాలనుకుందావిడ.
తమ గ్రామవాసులకు సామాజిక పరమైన గుర్తింపును తేవాలనే ఆశయంతో హోస్ట్ రాధికతో చెప్పింది. మా ఊరికి కనీసం సరైన రోడ్డు కూడా లేదు మేడం. మా పిల్లలకు అసలు చదువంటేనే ఏంటో తెలియదు. మాకు ఓ అడ్రస్ అంటూ లేదు. ప్రభుత్వాల కంటికి కనిపించని సూక్ష్మ బతుకులు మావి. నాకు కావాల్సింది డబ్బులు కాదు, సాయం. నా ఊరిని మార్చండి మేడం, మా బ్రతుకులు మార్చండి అంటూ ఊరి కష్టాల గురించి చెప్పింది ఈశ్వరి. ఈ మాటలు అక్కడున్న వారినే కాదు, ప్రభుత్వాన్ని కూడా కదిలించాయి. దాంతో రాష్ట్ర ప్రభుత్వం దీనిపై ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. కిందటేడాది రోడ్డు ప్రమాదంలో ఈశ్వరి అన్నయ్య చనిపోయాడు. నాన్నకు ఓపిక లేదు, ఈ డబ్బుని నాన్నకే ఇచ్చేస్తున్నా అంటున్న ఈశ్వరి గెలుపు ఓటముల కన్నా తన కుటుంబం, ఊరి ప్రజల సాధికారతే ముఖ్యమంటోంది. ఇలా తను చదువుకున్న చదువుని ఊరు బాగు కోసం, తన జాతి మార్పు కోసం పాటుపడుతున్న ఈశ్వరి కష్టం ఫలించాలని ప్రతి ఒక్కరం కోరుకుందాం. ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి నలుగురికి తెలిసేలా ఈ వీడియోని షేర్ చేద్దాం. మరి ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.